అన్నం పెట్టే రైతన్న కన్నీటితో తన ఆకలి చంపుకునే స్థితికి చేరుకున్నారని, వెంటనే ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టి సాగునీటిని విడుదల చేయాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు, వరంగల్ రూరల్ జిల్లా ZP chairperson Gandra Jyothi demand చేశారు. ఈ మేరకు భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రాను కలిసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తరపున వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా అంతటా రైతాంగం తీవ్ర దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటోందని, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం మన భూపాలపల్లి జిల్లాలోనే ఉందని, అయినా భూపాలపల్లి జిల్లా రైతులు సాగునీరు లేక పంటలు ఎండిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నట్లు తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టులో 3 పిల్లర్లు కొన్ని కారణాల చేత కుంగిపోయిన విషయం అందరికీ తెలుసు. అయితే గత 4-5 నెలల నుండి కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిన పిల్లర్లపై అధికార పార్టీ చేస్తున్న రాజకీయం ఆపి ప్రాజెక్టు మరమ్మతుపై దృష్టి సారించి వెంటనే ఇప్పటికైనా కాపర్ డ్యాం నిర్మించి జిల్లాలో సాగునీరు, తాగునీరు విడుదల చేసి జిల్లా రైతాంగం కళ్లల్లో ఆనందం చూడాలని, కరువు నుండి కాపాడాలని భూపాలపల్లి జిల్లా ప్రజల పక్షాన, రైతుల పక్షాన కోరుతున్నామన్నారు.
ఎన్ని ప్రయత్నాలు చేసినా కేసీఆర్ గారు చేసినటువంటి మరి నీళ్ల మీద కానివ్వండి, కరెంటు మీద కానివ్వండి, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆయన కృషి, ఆయన యొక్క ఎందుకంటే మార్క్ ఇవాళ మరి అన్నిటి మీద ఉంది. తప్పకుండా మరి ఎవరెన్ని చేసినా ఇది ఆగదని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమం చేసినాం. ఇవాళ అన్ని కలెక్టరేట్లలో ఇవాళ సానుకూలంగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 6వ తారీఖు రోజు కూడా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా దీని మీద మరి ధర్నాలు కూడా చేయబోతా ఉన్నాం. మరి దాంతోపాటు 2 లక్షల రుణమాఫీ కూడా ఇమీడియట్గా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ మేము ఏదో నోటితో చెప్పడం కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు గొంతు చించుకొని ఒక్కి నొక్కాడించి మరీ చెప్పినటువంటి మరి వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ 2 లక్షల రుణమాఫీ కూడా చేయాలని కోరుతా ఉన్నాం. మరి ఇది ఇంతటితో దీన్ని సానుకూలంగా ప్రజల మీద, పరిపాలన మీద దృష్టి పెట్టి ముందుకు తీసుకెళ్తే మంచిది. మేము కూడా దాన్ని ఆహ్వానిస్తాం. లేదు అని వాళ్ళు ఇట్లనే మరి అన్ని కష్టాల పాలు చేసి మేము ఇష్టం వచ్చినట్టుగా మరి అక్కడనే హైదరాబాద్లో కూర్చుంటాం, అంటే ఢిల్లీకి పోతాం, మాటలు మాట్లాడతామంటే మరి బాగుండదు. ఇది మరి మంచి పరిపాలన అందించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం. రైతులకు కష్టం వస్తే అండగా మేము ఉంటామని మరి భూపాలపల్లి జిల్లా పార్టీ పక్షాన గతంలో చూసిన మే, జూన్ నెలలో, ఏప్రిల్లో కూడా ఎక్కడ చూసినా కూడా జలకళ నిండుగా కనిపించేది. ఇవాళ మనందరికీ తెలుసు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినటువంటి కేసీఆర్ గారిని మరి వాళ్ళ కాళేశ్వరంలో ఒక ఇల్లు కట్టుకుంటే మరి కొంత జరుగుతాయి కొన్ని తప్పిదాలు. ఇవాళ 3 పిల్లర్లు కూలిపోయినంత మాత్రాన అక్కడ ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయింది, అసలు ప్రాజెక్టే పనికిరాదు మరి అనే విధంగా చూపించాలి, కేసీఆర్ గారిని మరి బదనాం చేయాలి, ఇవాళ కేసీఆర్ గారి చిహ్నం లేకుండా చేయాలని చూసినటువంటి మరి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఆ 3 పిల్లర్లు బాగు చేసుకొని మళ్ళీ నడిపించుకోవచ్చు. కానీ ఇవాళ మీరు దురాలోచనతోని ఇవాళ నీళ్ళు ఇవ్వకుండా ఉన్నటువంటి నీళ్ళన్నింటినీ కూడా కిందికి పంపించి, మరి ఇవాళ అన్నారంలో ఉన్నటువంటి నీళ్ళను కూడా కిందికి పంపించి మీరు ఏదో చేయాలని చూసిండ్రు. కానీ ఇవాళ మరి ఏం జరిగిందో మనం నిన్న మొన్న చూస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి వాళ్ళ అదే మోటార్లను విడుదల చేసి వాళ్ళ నీళ్ళను కూడా ఇస్తున్నటువంటి సంఘటనలు ఇవాళ కరీంనగర్లో చూసినాం, మరి అక్కడ అంతటా కూడా చూస్తూ ఉన్నాం.